Hi, welcome back to me Maha all in one channel. ఈరోజు మన వీడియోలో మీకు చేపల పులుసు అండి చూపిస్తానండి. చేపల పులుసు, చేపలలో చాలా రకాలు ఉంటాయి కదండి. ఇవి సావిడయ్య పులుసు అండి. ఈ సావిడయ్య పులుసుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. నోటికి చాలా టేస్టీ టేస్టీగా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేటట్టు చేసుకుందామండి. చింతకాయ పులుపు వేసి దీన్ని ప్రిపేర్ చేసుకుందాం. చూసారా, ఉడుకుతుంటే పొగలు వస్తుంది కదండి. లుక్ అయితే చాలా బాగుంది. ఇదిగోండి, పులుసు అయితే ఈ విధంగా ఉంది కదండి. దీన్ని ఎలా చేసుకోవాలో మనం ఈ వీడియోలో చూసేద్దాం. ఇదిగోండి, తెల్ల సావిడాలను అయితే తీసుకున్నామండి. సావిడాలు అంటే ఈ విధంగా ఉంటాయి ఈ చేపలు. తోకలు కూడా చాలా పొడుగ్గా ఉంటాయండి. చేప కూడా పొడుగ్గానే ఉంటుంది. నేను ఈ చేపలను అయితే 5 చేపలను అయితే తీసుకున్నామండి. ఇవి చూసారా మెరుస్తున్నట్టు ఎలా ఉన్నాయని. ఇదిగోండి, వీటిని తెల్ల సావిడాయిలు అంటారండి. చింతకాయలు తీసుకున్నాను పులుపు వేయడం కోసం. దీంట్లో ఈ చింతకాయలను అయితే మీడియం సైజ్ చింతకాయలను అయితే నేను తీసుకున్నానండి. ఇవైతే ఒక 8 తీసుకున్నాను. ఇవి సరిపోతాయండి పులుపుకి. ఇవి ఉడికించుకోవాలి. ఇదిగోండి, సావిడాలను అయితే చేయించుకొచ్చారు. ఇవైతే ముక్కలు అయితే ఈ విధంగా ఉన్నాయి చూసారా. నీట్గా క్లీన్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే నేను తీసుకున్నాను. ఒక 3-4 టైమ్స్ కడుక్కొని తీసుకున్నానండి. చింతకాయలను అయితే ఈ విధంగా ఉడికించుకోవాలి. ఒక మీడియం సైజ్ గ్లాస్ వాటర్ వేసి నీట్గా చింతకాయలను కడుక్కొని వేసుకోవాలండి. ఉడికించుకోవాలి. ఉడికిన తర్వాత వాటర్ అంతా ఒక 2 మినిట్స్ అయితే సరిపోతుంది. వాటర్ బబుల్స్ వచ్చిన తర్వాత అయితే ఆఫ్ చేసుకోవచ్చు మనకి. ఇదిగోండి, చింతకాయ చేస్తారండి, ఈ విధంగా ఉడికింది. చాలా తక్కువ టైంలోనే ఉడికిపోతుందండి. మనం పాన్ తీసుకుని దాంట్లోకి తగినంత ఆయిల్ అయితే వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత 3 మీడియం సైజ్ ఉల్లిపాయలను అయితే చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాం. దాంట్లో పచ్చిమిర్చిని కూడానండి ఒక 3 పచ్చిమిర్చిని అయితే సర్కిల్ కింద చేసుకున్నాం. హాఫ్ స్పూన్ పసుపు అయితే వేసుకుంటున్నామండి. ఇది బాగా మగ్గించుకోవాలి. ఉల్లిపాయ బాగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు. ఈ పులుసు కోసం అయితే ఉల్లిపాయనైతే పేస్ట్ చేయాల్సిన అవసరం అయితే లేదండి. ఈ విధంగా వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేస్తున్నానండి. అది కూడా పూర్తిగా కలిసేంత వరకు తిప్పుకోవాలి. టేస్ట్ కోసం సాల్ట్ అయితే యూస్ చేస్తున్నాను. సాల్ట్ అయితే మనం తక్కువగానే వేసుకోవాలండి, పులుసు కదండి, తర్వాత ఉడికేటప్పుడు చూసుకుని వేసుకోవచ్చు.
ఇదిగోండి, ఈ విధంగా తిప్పుకోవాలి. ఇది బాగా మగ్గిన తర్వాత దీంట్లో అయితే ఇదిగోండి మసాలా వేస్తున్నాను. మసాలా అంటే ధనియాలు, జీలకర్ర పౌడర్ అండి. టేబుల్ స్పూన్ తోటి 1 టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. అలాగే కారం మీకు టేస్ట్కి తగినంతగా వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్స్ అయితే వేసాను. ఇది కూడా పూర్తిగా తిప్పుకొని తర్వాత దీంట్లో అయితే చేప ముక్కల్ని కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని అయితే వేసుకోవాలండి. చేప ముక్కల్ని వేసుకుని ఒక 2 మినిట్స్ అలా వండేస్తే దానికి కారం, ఉప్పు అవి పడతాయి. ఇదిగోండి, చేప ముక్కల్ని కడిగి పెట్టుకున్న చేప ముక్కల్ని అయితే మనం దీంట్లో యాడ్ చేసుకుంటున్నాం కదా. దీన్ని గరిటతోటి కొంచెం కింద నుంచి తిప్పుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా అయితే తిప్పుకోవాలండి. చేప ముక్క అయితే విడిపోదు. తర్వాత అయితే మనం చింతకాయలని ఉడకబెట్టుకుని ఉంచుకున్నాం కదండి, దాంట్లో కొంచెం వాటర్ వేసుకుని ఇదిగోండి ఈ విధంగా అయితే పులుపు తీసుకోవాలండి. దీంట్లోంచి తీసుకుని ఇప్పుడు చేప ముక్కలు మగ్గుతున్నాయి కదండి మసాలాలోని, దాంట్లో అయితే వేసుకోవాలి. ఇదిగోండి, చింతకాయ పులుపుని అయితే దీంట్లో యాడ్ చేస్తున్నాం. చింతకాయ పులుపు పిండిందంతా కూడా వేసుకోవాలని రూల్ లేదు. మనం కొంచెం వేసుకున్న తర్వాత మీకు వాటర్ అంతగా తక్కువగా ఉంటే ఒక చిన్న గ్లాస్ వాటర్ అయితే వేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుని దాన్ని ఉడికిన తర్వాత మనం టేస్ట్ చూసుకుని సాల్ట్, కారం, పులుపు టేస్ట్ చూసుకుని మనకి ఏం సరిపోలేదో అది వేసుకుంటే సరిపోతుందండి. చూసారా ఎలా ఉడుకుతుందని. దీన్ని ఇప్పుడైతే టేస్ట్ చూసుకోవాలి, పులుపు అవి సరిపోనియో లేదో ఒక్కసారి టేస్ట్ చూసుకుని దాంట్లో ఏం సరిపోలేదో అది వేసుకోండి. నాకైతే కొంచెం సాల్ట్ తక్కువగా అనిపించింది, కొంచెం వేసుకున్నానండి. మీరు కూడా అలాగే చూసుకోవాలి. మనకైతే ఇంకొక 10 మినిట్స్ ఇలా హైలో ఉడికితే మనకి కర్రీ అయితే రెడీ అయిపోతుందండి.
కొత్తిమీర పైన ఏమన్నా అయినా
చూసారా పులుసులోని ముక్క.
ఏం ఇప్పుడు వేసాను.
కానీ ఈ పులుసుని అయితే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే అబ్బా మళ్ళీ తినాలనిపిస్తుందండి.
వేసేస్తే మరి తీసేసుకున్నా
ఖచ్చితంగా మీరు మీ ఇంట్లో వాళ్ళకి చేసి పెట్టండి, మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమంటారు. అంత టేస్టీగా ఉంటుందండి, చాలా చాలా బాగుంటుంది. చింతకాయ పులుపు వేసాం కదండి, పులుపు ఇష్టపడే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా నచ్చుతుంది. ఫైనల్గా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నాను దీంట్లో. మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్, మా ఛానల్ సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ చూస్తూనే ఉండండి. సావిడాయి పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడు చేసుకుని పని అయితే ఈ విధంగా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందండి.
Audio Jungle.